శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. చాలా మందికి తెలియని కొన్ని ముఖ్యమైన విషయాలు. శనివారం ఉప్పు కొనకూడదు. ఆదివారం తులసి చెట్టు నుండి తులసి ఆకులు కొయ్యకూడదు. మంగళవారం ఈ పనులు అస్సలు చేయకూడదు. మన హిందూ పురాణాలలో ఎన్నో ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. అయితే మనలో చాలామందికి ఎల్లప్పుడూ సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. మనం చేసే చిన్న చిన్న తప్పులే పెద్ద కష్టాలను తీసుకువస్తాయి. కాబట్టి మన పురాణాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకొని వాటిని పాటించండి. తెలిసి తెలియక చేసే కొన్ని చిన్న చిన్న తప్పులు మన జీవితంపై ప్రభావం చూపుతాయి. ఈ నియమాలు పాటిస్తూ ఉంటే మీకు ముక్కోటి దేవుళ్ళ అనుగ్రహంతో జీవితం సుఖమయంగా సంతోషంగా ఉంటుంది. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మంగళవారం రోజున పొరపాటును కూడా ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. మంగళవారం అప్పు తీసుకున్నా లేదా ఎవరికి అయినా అప్పు ఇచ్చినా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలతో ఇబ్బంది పడతారు. అలాగే శనివారం రోజున పొరపాటును కూడా నూనె మరియు ఉప్పు కొనకూడదు. శనివారం రోజున నూనె కొంటే ఏలినాటి శని దోషాలు తగులుతాయి. అలాగే శనివారం ఉప్పు కొంటే ఆ ఇంట్లో డబ్బు నశించిపోతుంది. కాబట్టి శనివారం రోజున పొరపాటును కూడా ఉప్పు మరియు నూనెను కొనకూడదు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి శుక్రవారం ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రోజున ఉప్పు కొనడం వల్ల ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి అంటే మధ్య వేలుతోనే పెట్టుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. కుంకుమలో కొంచెం పచ్చకర్పూరం కలిపి దాన్ని బొట్టుగా పెట్టుకుంటే సాక్షాత్తు వెంకన్న అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. బయటకు వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురు వస్తే అది అశుభంగా భావించాలి. కానీ కుక్క ఎదురు వస్తే మాత్రం చాలా మంచి సంకేతంగా భావించాలి. ఒక్కోసారి మన శరీరంపై బల్లి పడితే దాన్ని మహాదోషంగా పరిగణిస్తారు. కాబట్టి ఎప్పుడైనా మీ శరీరం మీద బల్లి పడితే వెంటనే బంగారం ముట్టుకొని నీటిలో పసుపు వేసుకొని తలస్నానం చేయండి. ఎలాంటి దోషం ఉండదు. తులసి మొక్క చాలా శక్తివంతమైనది. అలానే ఎన్నో దైవ శక్తులు కలిగి ఉంటాయి. కాబట్టి ఇంట్లో తులసి మొక్కను పెంచుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇళ్లలో కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. సుఖశాంతులతో జీవిస్తారు.
ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. చెప్పులు ఇంటి ముందు ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అయిపోతుంది. అలాగే మసి బట్టలను ఉతికిన తర్వాత వాటిని ఇంటి ముందు ఆరవేయకండి. ఇంటి గుమ్మం ముందు మసిగుడ్డలు ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి అడుగు పెడుతుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఆదివారం రోజున తులసి మొక్కను ముట్టుకొనకూడదు. ఆదివారం తులసిమాత ఉపవాసం ఉంటుంది కాబట్టి ఆదివారం తులసిమాతకి ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. అలాగే తులసి ఆకులను కూడా కోయకూడదు. యాలకులు ధన లక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ బీరువాలో కొన్ని యాలకులు పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జీవితంలో డబ్బుకు కొరత లేకుండా ఉంటుంది. స్త్రీలకి నెలసరి వచ్చిన 5వ రోజున మధ్యాహ్నం 12 గంటలకు తలస్నానం చేసేయాలి. అప్పుడు మాత్రమే నెలసరి మైలు తొలగిపోతుంది. గుడిలో ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. అయితే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలని ఆంజనేయ స్వామి ఆలయంలో 27 ప్రదక్షిణలు చేయండి. మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవలింతలు రాకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవలింతలు వచ్చినా తుమ్మినా మీ శరీరంపై పసుపు నీళ్లు చల్లుకొని దేవుని పూజ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇలాగ మీకు ఎప్పుడైనా ఆవలింతలు తుమ్ములు వచ్చినట్లయితే పసుపు నీళ్ళు చల్లుకొని మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని పూజ చేసుకొనవచ్చు. భోజనం చేసేటప్పుడు అసలు మాట్లాడకూడదు. భోజనం చేసేటప్పుడు మాట్లాడితే జీవితాంత అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. బంగారాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే ఎడమ చేతికి మాత్రం బంగారాన్ని ధరించకూడదు. ఎడమ చేతికి బంగారం వేసుకుంటే ఆ బంగారం మీ దగ్గర ఎంతో కాలము ఉండదని, ఆ లక్ష్మి ఎంపటే వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎప్పుడైనా బంగారాన్ని కుడి చేతికే ధరించాలి. ఏదో ఒక విధంగా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఉత్తరముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. మీ ఆస్తుపాస్తులు అన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది. దక్షిణ ముఖంగా మాత్రం దీపం అస్సలు వెలిగించకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రానికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉంటుంది. కాబట్టి వేద మంత్రాలతో కట్టిన ఆ తాళికి పొరపాటున కూడా పిన్నీసులు పెట్టకూడదు. అలా పెడితే భర్త ఆయుష్ తగ్గుతుంది. వంటగదిలో చీపురు పెట్టకూడదు. వంటగదిలో చీపురును పెడితే ఎల్లప్పుడూ ధన సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. రాత్రి నిద్రకు ముందు తడికాళ్లతో నిద్రపోకూడదు. అలా నిద్రపోతే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని శుభ సంకేతం. ఆర్థిక సమస్యలు అలానే అప్పుల సమస్యలు ఉన్నవారు కాలికి నల్లదారం కట్టుకోండి. కుడి కాలికి నల్లదారం కట్టుకుంటే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే నరదిష్టి తగ్గుతుంది. శివాలయం లేని ఊర్లో అస్సలు భోజనం చేయకూడదు.
ఎవరికైతే ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటుందో వారు చాలా అదృష్టవంతులు. వీరు ఏ కార్యాన్ని చేపట్టినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. శుభకార్యానికి వెళ్ళేటప్పుడు స్త్రీలు ముందుండాలి, అశుభానికి వెళ్ళేటప్పుడు పురుషుడు ముందుండాలి. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఏడుస్తూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదట, ఎంపటే వెళ్ళిపోతుందంట. కాబట్టి స్త్రీలు ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ హాయిగా ఇంట్లో ఆనందంగా తిరగాలి. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. స్త్రీ ఏడుస్తూ ఉంటుందో ఆ ఇళ్లల్లో అష్ట కష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కావున ఆడవారు నట్టింట్లో అస్సలు ఏడవకూడదు, కన్నీరు పెట్టుకోకూడదు. స్త్రీలు ఎప్పుడైతే సంతోషంగా ఇంట్లో తిరుగుతారో అప్పుడే ఆ ఇంటికి ఆ భర్తకి అంతా మంచే జరుగుతుంది. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో మొదటగా మీ మొబైల్కి వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.